Welcome to World is One Family, వసుధైక కుటుంబం. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో పెహల్గాంలో బైసన్ వ్యాలీలో ఉగ్రమూక దాడి తీవ్ర బాధాకరం. ఆర్టికల్ 370 రద్దు తర్వాత పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందుతున్న, నూతన జనసత్వాలు, నూతన ఆవిష్కరణలు రూపుదిద్దుకుంటున్న జమ్మూ కాశ్మీర్లో ఈ దాడికి కారణమైన తీవ్రవాదులు కేవలం పర్యాటకులను హిందువా ముస్లిమా అని మాత్రమే అడిగి ఓన్లీ హిందువుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారని తెలియడం చాలా బాధాకరం. కేవలం మతం ఆధారంగా దాడి చేయడం అమానుషం. కులం అడగలేదు, ప్రాంతం అడగలేదు, పార్టీ అడగలేదు, కేవలం మతం, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగారు. అంటే తీవ్రవాదం కూడా మతముందా? Terrorist has no religion. కానీ ఇప్పుడు terrorist also have the religion. Terrorism only on Hindus? Terrorist ఉద్దేశం ఏంటి? కేవలం భయపెట్టి ఎవరిని జమ్మూ కాశ్మీర్ కి రాకుండా చేయడమా? మన హిందువులు కూడా ఇజ్రాయెల్ దేశం పౌరులకు ఎలా అయితే యుద్ధ శిక్షణ ఇచ్చి వెపన్స్ అవి ఇచ్చి, మన హిందువులకు కూడా ఇజ్రాయెల్ దేశంలో పౌరులకు యుద్ధ శిక్షణ ఇచ్చి వెపన్స్ ఇచ్చి మన హిందువుల్ని బయటికి పంపాలా? టూరిజంకి వెళ్ళాలంటే మన హిందువులకు కూడా వెపన్స్ ఇచ్చి పంపాలా? అసలు ఈ టెర్రరిస్టులు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు? పహల్గాం ప్రజలను, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని ఎవరు విజిట్ చేయకపోతే, అక్కడున్న లోకలైట్స్ కి టూరిస్ట్ లేకపోతే ఆ ప్రాంతం ఎలా డెవలప్ అవుతుంది? అంటే పాకిస్తాన్ లాగా అప్పులు చేస్తూ అడుక్కు తింటూ మా దగ్గర డబ్బులు లేవని ఆన్లైన్ వీళ్ళని అడుక్కుని బతకాలా? పాకిస్తాన్ లాగా జమ్మూ కాశ్మీర్ కూడా తయారవ్వాలనుకుంటున్నారా మీరు? పాకిస్తాన్ లా జమ్మూ కాశ్మీర్ కూడా తయారు చేద్దాం అనుకుంటున్నారా? అమాయకులను చంపమని ఇస్లాం మీకు బోధించలేదే. మీరు నిజంగా ముస్లిమ్స్ అయితే హిందువా ముస్లిం అని అడిగి ఎందుకు చంపాల్సి వచ్చింది? వాళ్ళు అమాయక ప్రజలు, టూరిస్టులు, వాళ్ళ మీద మీ ప్రతాపం ఏంటి? మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్ గా ఇండియన్ ఆర్మీతో ఫైట్ చేయొచ్చు కదా. అమాయక ప్రజల మీద మీ దాడి ఏంటి? వాళ్ళ మీద మీ ప్రకోపం ఏంటి? మా ఇండియన్ ఆర్మీతో చూసుకోండి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే. కేవలం సామాన్య ప్రజలు, పర్యాటకంగా వచ్చిన ప్రజలు, వీళ్ళ మీ టార్గెట్. మీరు హిందువా ముస్లిమా అని అడిగి చంపుతారా? అంటే టెర్రరిజం కూడా రిలీజన్ అంటగడుతున్నారా? పాకిస్తాన్ ఐఎస్ఐ పై, పాకిస్తాన్ ఆర్మీపై మనం కూడా ఇజ్రాయెల్ తరహా హమాస్ పై ఏ విధంగా చేశారో అలాగే మనం చేయాలి. పెహల్గాం టెర్రర్ దాడిపై మనం ప్రతీకారం తీర్చుకోవాలి. మనం ఈ ప్రపంచం అంతా ఒక కుటుంబం. మన సందేశాన్ని ఎప్పుడు కూడా శాంతి కాముక దేశం. కానీ ఈ ప్రపంచం అనే కుటుంబంలో కొంతమంది దేశంలో సభ్యులు హింస, అత్యాచారాలతో, శాంతిని, అభద్రతతో మనల్ని బెదిరిస్తున్నారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో పహల్గాం వద్ద జరిగిన భయంకర టెర్రర్ దాడి నిరపరాధులైన సాధారణ ప్రయాణికులు, సాధారణ టూరిస్టులు లక్ష్యంగా చేసుకుని మన పౌరుల్ని హత్య చేశారు. ఈ దాడికి పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ, దుష్టశక్తుల పిరికితనమే కారణం అని అంతర్జాతీయంగా కూడా మాట్లాడుకుంటున్నారు. హమాస్ స్టైల్ టెర్రరిజం మన దగ్గర కొనసాగుతోంది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ పై చేసిన దాడిలాగానే పాకిస్తాన్ ఇప్పుడు హిందువులు, మధ్యతరగతి పర్యాటకులు, కొత్తగా పెళ్లైన జంటల్ని హిందూ ముస్లిం వేరు చేస్తూ హిందువులైతే చంపేయడం, ఏదో అల్లర్లు సృష్టించాలి అని లక్ష్యంగా పనిచేస్తోంది. భారతదేశం ఐఎస్ఐ నేతృత్వాన్ని అంతమొందించాలి. ఐఎస్ఐ ప్లస్ పాక్ సైన్యం ఇద్దరికీ మనం ఆన్సర్ చెప్పాలి. వారిని టెర్రర్ సంస్థగా గుర్తించాలి. ఇజ్రాయెల్ హమాస్ ని ఏ విధంగా నాశనం చేసిందో అదే మార్గం భారత్ కూడా అనుసరించాలి. ఐఎస్ఐ లెజిటిమేట్ మిలిటరీ ఆర్గనైజేషన్ అనే భ్రమను అందరినీ భ్రమింపజేశారు. దాన్ని తీసేసి ఐఎస్ఐని పాక్ ఆర్మీకి గుణపాఠం నేర్పాలి. ఎలా అయితే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఇరాన్ Quds force commander Qasem సోలేమానాన్ని ఎలా అయితే ఎలిమినేట్ చేసిందో, భారత్ కూడా పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ ను అదే విధంగా ఎదుర్కోవాలి. పాకిస్తాన్ ఒక టెర్రర్ స్పాన్సర్ దేశం అనే విషయం గట్టిగా ప్రపంచం అందరికీ తెలియజెప్పాలి. పాకిస్తాన్ ఒక టెర్రర్ స్పాన్సర్ రాజ్యం, అది అందరికీ తెలుసు. కానీ ఆ వాస్తవాన్ని అందరికీ మళ్ళీ గుర్తెరిగేలా చేయాలి. ఇటీవల US vice president JD Vance Bharat లో విజిట్ చేస్తున్న సమయంలోనే దాడి ప్లాన్ చేయడం అంటే ఐఎస్ఐ యొక్క డిస్ట్రాక్షన్ ఎజెండా మనకి తెలియవస్తుంది. ఒసామా బిన్ లాడెన్, అసీం మునీర్ మధ్య తేడా ఒకటే ఉంది. ఒకడు గుహలో దాక్కుంటాడు, మరొకడు ప్యాలెస్ లో ఉంటున్నాడు. ఇద్దరిది టెర్రర్ మైండ్ సెట్టే, వీళ్ళిద్దరిది టెర్రర్ మైండ్ సెట్టే. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఐఎస్ఐ ని టెర్రర్ ఆర్గనైజేషన్ గా గ్లోబల్ గా గుర్తించేలా చేయాలి. యుఎస్యుఎన్ లాంటి సంస్థలపై ఒత్తిడి తీసుకురావాలి. అసీం మునీర్ పై సంక్షోభ ప్రతిబంధకాలు, అతన్ని టెర్రరిస్ట్ గా ప్రపంచ దేశాల చేత డిక్లేర్ చేయించాలి. జగులర్ వైన్ పాకిస్తాన్ కి టెర్రర్ ఫైనాన్సింగ్ మార్గాల్ని మొత్తం నాశనం చేయాలి. మనం శాంతిని కోరుకుంటున్నాం, కానీ శత్రువులు మన సహనాన్ని బలహీనతగా భావించకూడదు. ఇజ్రాయెల్ హమాస్ ని ఎదుర్కొన్నట్టు భారతదేశం కూడా ఐఎస్ఐని, పాక్ సైన్యాన్ని ఎదుర్కోవాలి. ప్రపంచం మనతో ఉంది. ఇప్పటికే యుఎస్, ప్రపంచ దేశాలు, ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, ప్రపంచ దేశాలు, అడ్మినిస్ట్రేషన్ ట్రంప్ అండ్ ప్రపంచ దేశాలు మనకి మద్దతుగా నిలుస్తున్నాయి. భారత్ కి పూర్తి మద్దతు తెలుపుతున్నాయి. మనం ఎప్పుడూ కోరుకుంటాం విశ్వమే ఒక కుటుంబం అనేది కేవలం స్లోగన్ కాదు, అది మన జీవన విధానం. కానీ ఈ ప్రపంచం అనే కుటుంబంలో విషాద బాధితుల కోసం భవిష్యత్తు భయపడకుండా ఉండడానికి మనం ధైర్యంగా ముందుకు నిలవాలి, సమర్థవంతంగా చర్యలు తీసుకోవాలి. మళ్ళీ మన వైపు రావాలంటే, మన ప్రజల వైపు చూడాలంటే, హిందువా ముస్లిమా అని అడగాలి అంటే వాడికి దమ్ము ధైర్యం ఉండేలా ఒక గట్టిగా యాక్షన్ చేసి చూపించాలి. మనం ఎప్పుడూ అనుకుంటాం హింసకు ప్రతిస్పందన ఎప్పుడూ హింసే కదా అని. కానీ ఇజ్రాయెల్ హమాస్ పై చర్య తీసుకుంది. కానీ తన అలా ప్రాణాలు తీయడం మన ఉద్దేశం కాదు. కానీ మన సహనాన్ని పరీక్షిస్తుంటే ఐఎస్ఐని, పాక్ ఆర్మీని మొత్తం తుడిచిపెట్టేలా ఏదో ఒక యాక్షన్ తీసుకుని మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మన ధ్యేయం స్పష్టంగా ఉండాలి. మన శత్రువు పాకిస్తాన్ ప్రజలు కాదు, Pak army, ISI terror machinery, ISI తీవ్రవాదులు. 1947లో మనం ఒకే దేశంగా విడిపోయాం. ఇప్పుడు 2025లో మనం టెర్రరిజం అనే వైరస్ కు మనం బాధపడుతూనే ఉన్నాం. టెర్రరిజం అనే వైరస్ కి మనం బాధితుడిగా ఉంటున్నాం. టెర్రరిజం అనే వైరస్ ని గట్టిగా అంతమొందించాల్సిన సమయం ఆసన్నమైంది. గాంధీజీ గారు కూడా ఏమన్నారు? అహింసే మార్గం సార్థకమవుతుంది, కానీ దానికోసం ధైర్యం, ఐక్యత అవసరం. ఈసారి మనం శాంతి కోసమే యుద్ధం చేద్దాం. ప్రతి భారతీయుడు, ప్రతి గ్లోబల్ సిటిజన్ ఈ పోరాటంలో భాగస్వామి అవుతాడు. సో ఈసారి ఎప్పుడైనా మన వైపు చూడాలన్నా, మన ప్రజల వైపు చూడాలన్నా, హిందువా ముస్లిమా అని అడిగి ఎవరైనా మనని ఇబ్బంది పెట్టాలన్నా, మన దేశాన్ని విడగొట్టాలన్నా వాళ్ళకి ఒకటే సమాధానం చెప్పాలి. ఈసారి చెప్పే సమాధానం చాలా గట్టిగా ఉండాలి. World is one family, వసుధైక కుటుంబం కోరుకుంటోంది. Thank you.